హాయ్ అండి, ఇవాళ నేను పూరీలోకి వెజిటబుల్ కుర్మా చేస్తున్నాను. చాలా టేస్ట్గా స్పైసీలెస్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను కొబ్బరి పాలు వేసి కుర్మా చేస్తున్నానండి. ఈ కొబ్బరిని మనం మిక్సీ పట్టేసుకొని ఒక క్లాత్లో వేసి వడకట్టేసుకోవాలి పాలని. ఇప్పుడు నేను బాండ్లు పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే ఒక 3 మిర్చి అండి, ఒక ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వెజిటబుల్స్ అన్నీ వేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు నేను ఇందులో ఈ కర్రీకి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు అండి వేసేసుకొని ఇంకో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కారం, ఆల్రెడీ మనం 3 మిర్చి వేసుకున్నాం కదండి, కొంచెం కారం కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇంకో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కొబ్బరి పాలు తీసాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఈ వెజిటబుల్స్ అంతా బాగా సాఫ్ట్గా ఉడికిపోయేలాగా బాగా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిచ్చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకుంటూ కర్రీ అంతా దగ్గర పడే వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర, ఇంకో 2 నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకొని పక్క పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పూరీలు వేస్తున్నాను. ఈ పూరీలోకి కుర్మా అయితే చాలా బాగుంటుందండి టేస్ట్గా. అంతే అండి, పూరి వెజిటేబుల్ కుర్మా అండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.